బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
తెనాలిలో అపరిచితుడు తిరుగుతున్నాడు. అతడు నాగార్జున సాగర్ నుండి ఇచ్చాపురం వరకు మోటార్ సైకిల్ యాత్ర చేస్తున్నాడు. అతను ఒక్కడే ఈ యాత్ర చేయట్లేదండోయ్, తనతో పాటు తన మిత్రుని కూడా తెచ్చుకున్నాడు. అతను ఎవరో తెలుసా? కొండముచ్చు. ఆ కోతిని ఎక్కించుకున్నాడు. ఈయన మోటార్ సైకిల్ పైన సమస్యల ట్రంక్ పెట్టి ఒకటి ఉంది. ప్రజలు చెప్పిన సమస్యలన్నీ ఆ ట్రంక్ పెట్టెలో నిక్షిప్తం చేస్తాడు. వీటన్నిటిని యాభై రోజుల తర్వాత అధికారంలోకి వచ్చే ఉమ్మడి ప్రభుత్వానికి తెలియజేస్తానని చెప్తున్నాడు. ఇతగాడు తెనాలి జనసేన కార్యాలయానికి వచ్చి ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ను కలిశాడు. అపరిచితుడికి పూలదండ శాలువా వేసి మనోహర్ అతడి పర్యటనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అతను వెళ్తూ వెళ్తూ తెనాలి న్యూస్తో మాట్లాడాడు. ఏం మాట్లాడాడో మీరే వినండి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, నాగార్జున సాగర్ నుంచి ఇచ్చాపురం వరకు యాత్ర పెట్టానండి. ప్రజలందరూ అప్డేట్ అవ్వండి, మంచి ఏది చెడు ఏది తెలుసుకోండి. అంతా గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. కోడికత్తి డ్రామాలాడి బాబాని చంపించేసుకుని అన్నీ చేసి నానా రకాలుగా చేసి గెలిచేశాడు. అయ్యో పాపం అని వేసాడు. ఇప్పుడు అట్లా వద్దు. నా ఎస్సీ, నా బీసీ, నా అని అంతా మోసం. రాజధాని లేదు, మూడు రాజధాని అంటున్నారు. మళ్ళీ నేను ఇప్పుడు మన ఆస్తులైనా ఆయన పేరు మీద పెట్టాలంటున్నాడు. అర్థం చేసుకోండి. పరిపాలన లేదు, విద్య, వైద్యం, ఉపాధి ఏమీ లేదు. సర్వనాశనం అయి కుక్కలు చింపిన ఇసరాకు అయిపోయింది ఆంధ్రప్రదేశ్. నేను రాష్ట్ర ప్రజలందరినీ చైతన్యపరచడానికి కేవలం అందరినీ, మహిళలు కానీ, మా వృద్ధులు కానీ, బీసీలు, ఎస్సీలు, ఎంఏ ఎస్సీలు, మైనారిటీలు అందరికీ చైతన్యం అవ్వాలని నేను ఒక వాళ్ళకి అవగాహన సదస్సు, నాది నా నా యాత్ర ఒక విజయం కావాలని, ఏదైనా సమస్య ఉంటే యాభై రోజుల్లో టీడీపీ బీజేపీ జనసేన గవర్నమెంట్ కూటమి వస్తుందని వాళ్ళకి ధైర్యం నింపి, ఏదైనా సమస్య ఉంటే ఆత్మహత్యలు చేసుకోమాకండి అని చెప్పి ధైర్యం నింపడానికి యాత్ర చేస్తున్నానండి. ఒంటిమిట్టలో ఒక కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది, దానికి నిరసనగా నేను యాత్ర చేస్తున్నానండి. ఇక ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే ఏ సమస్య ఉన్నా పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళండి, నాదెండ్ల మనోహర్ గారి దగ్గర తీసుకెళ్ళండి, మీకు సమస్య పరిష్కారం అవుద్ది. చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్తా వెళ్ళండి, మీకు అంత మంచి రోజులు వస్తున్నాయి, రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి. అర్థం చేసుకుని కూటమి అభ్యర్థిని గెలిపించండి. పెమ్మసాని చంద్రశేఖర్ గారిని భారీ మెజారిటీ గెలిపించండి. మా మా నాదెండ్ల మనోహర్ గారిని భారీ మెజారిటీ గెలిపించండి. నూటికి నూరు మార్కులు వేసేయండి. మీకు పరీక్షల్లో ఎన్ని మార్కులు మంచివాడికి ఎన్ని మార్కులు వేయాలో అన్ని మార్కులు వేసేయండి. అర్థం చేసుకుని ఓటు వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరినీ ఆ రోజుకి ఆ రోజు టయానికి ఎక్కడున్నా సరే, బెంగళూరులో ఉన్నా, మద్రాసులో ఉన్నా, బొంబాయిలో ఉన్నా, ముంబైలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా సరే ఓటు హక్కు వినియోగించుకోవడానికి కంపల్సరీ రావాల్సిందిగా నా విన్నపం.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ప్రయాణం చేస్తారు?
నాగార్జున సాగర్ నుంచి ఇచ్చాపురం వరకు వెళ్తున్నానండి నేను. జేహో బీసీ అనే యాత్ర, బీసీలు అందరూ ఐకమత్యంగా ఉండి ఈసారి టీడీపీ కూటమిని గెలిపించాలని, ప్రజలందరూ చైతన్యం అవ్వాలని, ఒక మంచి మార్పు మార్పు కోసం నాతోనే మొదలవ్వాలని యాత్ర చేపట్టానండి. అందులో భాగంగా నాదెండ్ల మనోహర్ గారిని కలిశాను. ఇప్పుడు ఆ సమస్యలు అని చెప్పాను. మన యాభై రోజులు మన గవర్నమెంట్ వస్తుంది, ఏదైనా ఉంటే మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దని ధైర్యం నింపుతానికి యాత్ర అండి. సమస్యలు పెట్టింది, ప్రజా సమస్యలు పెట్టి అర్థం చేసుకుని ప్రజలారా మన ఈ కూటమి అభివృద్ధిని గెలిపించండి, మంచి రోజులు వస్తున్నాయి, అన్నీ చేసుకుందాం. రోడ్లు కానీ, విశాఖ కానీ, అమ్మ అమరావతి కానీ, పోలవరం కానీ అన్నీ చేసుకుందాం, అన్నీ చేసుకుందాం. విద్య, వైద్యం, ఉపాధి అన్నీ చేసుకుందాం. అర్థం చేసుకుని కూటమి అభివృద్ధి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.